హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. సో lachakkatv video అయితే చూసింటారని అనుకుంటున్నా. సో మళ్ళీ లత అయితే ఇంటికి వచ్చేసింది. కిట్టిగాడు ప్లాన్ ప్రకారం తీసుకొని వచ్చిండు లతని మళ్ళీ ఇంటి దగ్గరికి. అసలు నిజం చెప్పాలంటే ఆమె ఎక్కడికి వెళ్ళలేదు, వాళ్ళు అక్కడ వరకు బయటికి వెళ్ళిర్రు, మళ్ళీ వచ్చేసిర్రు. జస్ట్ మనం ఉండి అందరం అంటున్నాం కదా లోపలికి వచ్చేసి కెమెరా పెట్టి అప్పటికప్పుడే వీడియో తీస్తున్నాడు అని చెప్పేసి, ఆ వీడియోస్ అన్ని వాడు చూస్తున్నాడు కాబట్టే వాడు బయట నుంచి వీధి చివరి నుంచి వస్తున్నప్పుడు వీడియో అయితే బాలన్నగాడు అయితే తీసిండనమాట. వాడు ఎక్కడికి వెళ్ళలేదు. వాళ్ళ లత అసలు వాళ్ళ పుట్టింటికి అయితే అస్సలు వెళ్ళలేదు ఫ్రెండ్స్, అదంతా ఫేక్. వాడైతే వీడియో తీసింది కేవలం అక్కడ నుంచి వస్తుంటే జస్ట్ వీడియో అయితే తీసిండు. ఆమె ఇంట్లో నుంచి వెళ్ళింది అన్నది ఫేకే. వాళ్ళు అసలు గొడవ పడ్డారు అన్నది కూడా ఫేకే, జస్ట్ అది వీడియో కోసం మాత్రమే. వారు రియల్గా అయితే అసలు కొట్లాట ఏం కొట్లాడుకోలేదు వాళ్ళు. నిన్న ఆమెని కాస్త అటు లోపల ఉంచేసి పాపని పడుకోబెట్టేసి వాడు ఏడ్చుకుంటూ వీడియో అయితే తీసిండు. అక్కడ లత లేదు జస్ట్ అంతే, కానీ పుట్టింటికి అయితే వెళ్ళలేదు. హండ్రెడ్ పర్సెంట్ ఆమె అయితే ఎక్కడికి వెళ్ళలేదు ఫ్రెండ్స్. వాళ్ళు ఆడుతున్న గేమ్ ఇదంతా నిజం చెప్పాలంటే. సో బారన్నగాడు వీడియో అయితే షూట్ చేసి పొద్దున అయితే మనకి వీడియో అయితే ఈరోజు పొద్దున పెట్టేసిండు వాడు. ఎందుకంటే వ్యూస్ అనేవి చాలా తగ్గిపోతున్నాయి కదా వాళ్ళకి, అందుకని ఈరోజు ఎర్లీ మార్నింగ్ అయితే పెట్టేసిండు వాడు వీడియో అయితే. అందరూ చూసింటారనే అనుకుంటున్నా. ఇంకా ఏమనిపించింది ఫ్రెండ్స్, వాడు చేసేవన్నీ నాటకాలు అని చెప్పేసి ఆల్మోస్ట్ అందరికైతే అర్థమైపోయింది. అక్కడికి ఎక్కడికి వాళ్ళు వెళ్ళలేదు, ఎక్కడి నుంచి వాళ్ళు అక్కడెక్కడెక్కడే ఉండి వీడియోస్ తీసుకుంటున్నారు తప్ప వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు, ఏం చేయరు. అంత ఫేక్ ఫేక్ వాడు చేసే ఫేక్ వీడియోలు ఆల్మోస్ట్ అందరికీ తెలిసిపోయింది అనమాట. కానీ నిజంగా రా పాపం చిన్న పాపని అట్లా పడుకోబెట్టేసి ఎట్లా వీడియో తీయాలనిపించింది రా నీకు? అసలు బుద్ధుందా, సిగ్గుందారా ఎదవా బేవకూఫ్ ముఖమోడ. పాపం అసలు చిన్న పాపను అలా నేలపైన పడుకోబెట్టేసి వాడు ఏడ్చుకుంటూ బోరున ఏడ్చుకుంటా వీడియో తీస్తున్నాడు. అసలు సిగ్గుండాలి ఇంతనైనా. ఆ పాపని ఏదో పాపకి ఏదో అయిపోయినట్టు అంటే జనాలు అట్లా అనుకోవాలన్నట్టు అట్లా క్రియేట్ చేసిండు వాడు. అక్కడ పాపకైతే ఏం కాలేదు ఫ్రెండ్స్. నిజంగా వీడి వీడియోలకు నిజంగా చిన్నపిల్లల్ని ఎంతలా బలి చేస్తున్నాడంటే అంత బలి చేస్తున్నాడు. సిగ్గుండాలి ఇంతైనా నిజంగా. నీ వీడియోలేమో కానీ నిజంగా చిన్న పిల్లల్ని అట్లా వాడుకోవడం అనేది చాలా వరకు తప్పు ఫ్రెండ్స్. నిజంగా ఎంతమంది వాడికి నిజంగా సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, కొంతమంది వాడి గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు కదా వాడికి సపోర్ట్ చేసేవాళ్ళు, అట్లా వాళ్ళకి అమౌంట్ వేసి మరి వాడు మనకి ఇట్లా కమెంట్ అయితే పెట్టిపిస్తున్నాడు. అక్కడైతే నిజం లేదు ఫ్రెండ్స్. పాపం చిన్న పిల్ల పాపని వేసుకొని కింద పడుకోబెట్టేసి వీడియో అయితే షూట్ చేసిండు. నిజంగా వీడియో చూసిన వాళ్ళకి నిజంగా చాలా మందికి చాలా బాధ అనిపించింది. ఇంకా వాడిపైన ట్రోలింగ్స్ ఎక్కువైతున్నాయి తప్ప రోజు రోజుకి తగ్గడం అయితే తగ్గట్లేదు. ఎందుకంటే వాడు చేసేవి ఫేక్ వీడియోలు కదా, వాడు చేసే ఫేక్ వీడియోలు, వాడి దాంట్లో కంటెంట్ లేదు, కంటెంట్ మొత్తం దొబ్బింది. వీడియోస్ అన్నీ వ్యూస్ అనేది తగ్గిపోయినాయి. ఇంక ఎట్లా చేయాలి? ఏడుపు కొట్టు వీడియోలు చేస్తేనే వాడికి వ్యూస్ వస్తాయి, వాడు హ్యాపీ బ్లాగ్స్ చేస్తే అసలు వ్యూస్ అనేవి రావట్లేదు. దానికి ఇంకా వాడు ఇట్లా అలవాటు పడిపోయిండు ఫేక్ వీడియోస్కి. ఆల్మోస్ట్ ఫేక్ వీడియోస్ చేస్తేనే వాడికి వ్యూస్ వస్తాయి అన్నమాట. అట్లా వాళ్ళు అక్కడెక్కడే ఉండి వీడియోస్ తీస్తారు ఫ్రెండ్స్, వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు, ఏం చేసుకోరు. ఇంకొకటి ఏంటి అంటే బారనగాడు కూడా దీంట్లో భాగమే అంతే, హండ్రెడ్ పర్సెంట్ బారనగాడు కూడా ఎంత గేమ్ ఆడుతున్నాడు అంటే అంత గేమ్ ఆడుతున్నాడు. నిన్నటిదాకా బారనగాడు హాస్పిటల్కి అని అదని ఇదని వీడియోస్ అయితే చేసిండు. మళ్ళీ తర్వాత వాడు ఎక్కడికి వెళ్ళలేదు ఫ్రెండ్స్, అక్కడే ఉండి అక్కడే వీడియోస్ అయితే చేసుకుంటారు వాళ్ళు. ఇదంతా కాన్సెప్ట్ మొత్తం బారనగాడిది అని నాకైతే ఒక అమ్మాయి చెప్పింది, వాళ్ళ ఊరి ఆమె, అది బారనగాడే చేస్తున్నాడు అని చెప్పేసి. అంటే మీరు గొడవ పడితేనే వ్యూస్ బాగా వస్తాయని చెప్పేసి చెప్పడం వల్ల వాళ్ళు ఇట్లా గొడవ పడుతున్నారు అని చెప్పి అంటున్నారు. మరి ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మీతో అయితే షేర్ చేసుకుంటున్నా.
నిజంగా లత పుట్టింటికైతే వెళ్ళిందా? పుట్టింటికైతే వెళ్ళలేదు. హండ్రెడ్ పర్సెంట్ లత అయితే అక్కడక్కడే ఉండి వాళ్ళు జస్ట్ వీధి చివరి వరకు వెళ్ళి వచ్చేటప్పుడు వీడియో తీయమని బారన్న గారికి చెప్పారు. ఆ చిన్న పాపను ఎత్తుకుని వస్తుంటే వీడియో అయితే తీసేట అంతే. అక్కడ ఏం జరగలేదు. వాడు పుట్టింటికి వెళ్ళి మటన్ కర్రీ తిన్నా నేను, ఇక్కడ ఏం గొడవ జరగలేదు. నేను వెళ్ళేసరికి డ్రెస్ వేసుకొని ఉంది, రెడీ అయ్యేసి ఉంది, అందుకు నేను వెళ్ళేసి తీసుకొని వచ్చిన, అక్కడ ఏం మ్యాటర్ జరగలేదు, నేను వస్తున్నాను ఫోన్ చేసిన అని చెప్పేసి కిట్టిగాడు అంటున్నాడు. కానీ నిజం చెప్పాలంటే ఆమె అసలు ఫస్ట్ పుట్టింటికే వెళ్ళలేదు. వాళ్ళు ఆడేవన్నీ గేమ్స్ ఫేక్ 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 మాటలు అంతే. వాళ్ళు పొద్దున్న లేసి పనులకు వెళ్ళిపోతారంట లత వాళ్ళ తమ్ముడు వాళ్ళంతా. ఎందుకంటే వాడు ఏం చెప్పాలి కదా, ఏదో ఒకటి జనాలకి చెప్పడం అలవాటే కదా వాడికి, ఫేక్ మాటలు అట్లా అలవాటు పడిపోయి చెప్తున్నాడు తప్ప ఆడ అసలు పుట్టింటికి వెళ్ళింది అన్నది జీరో పర్సెంట్ నైంటీ పర్సెంట్ అబద్ధం. నిజంగా వాళ్ళు గొడవ పడితే మాత్రం అసలు నిజంగా అక్కడ దాకా వెళ్ళి రావే రావాల్సినంత అవసరం ఏముంది? నిజంగా గొడవ పడితే వీడు పుట్టింటికి వెళ్ళి అక్కడ వీడియో తీయొచ్చు కదా, నేను వచ్చేసా ఫ్రెండ్స్ ఇప్పుడే అని చెప్పేసి అక్కడ వీడియో తీయొచ్చు కదా వాడు. అంటే వెళ్ళలేదు, అసలు అక్కడ ఏం జరగలేదు కాబట్టి వాడి దగ్గర ప్రూఫ్ లేదనమాట. జస్ట్ ఇంటికి వచ్చింది మాత్రమే వీడియో తీసిండు తప్ప అక్కడికి వెళ్ళినా అన్నాడు కదా. మరి వెళ్ళినప్పుడు వెళ్ళినప్పుడు నీ దగ్గర ఫోన్ లేదా? అప్పుడు నువ్వు కెమెరాతో వీడియో ఎందుకు తీయలేదు? మాకు ప్రూఫ్ కావాలి కదా, ఎందుకంటే నువ్వు చేసే ఫేక్ వీడియోలు నీ దగ్గర ప్రూఫ్ ఏమి ఉండదు, అబద్ధం కాబట్టి. అసలు వెళ్ళిందే రాంగ్, అసలు ఆమె వెళ్ళనే లేదు. వెళ్ళిందే వెళ్తే కదా ఫస్ట్ వీడియో తీయడానికి, వెళ్ళలేదు కాబట్టే కదా వీడియో తీయలేదు. నిన్న మొన్న వాళ్ళ ఇంటికి వెళ్ళింది అని చెప్పినప్పుడు నువ్వు ఇంతకుముందు ఓల్డ్ వీడియోస్లో పెట్టినావు కదా లత వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది అని చెప్పేసి, అప్పుడు వీడియో తీసినాడు. ఇప్పుడు నిజంగా కొట్లాడుకొని వెళ్ళినప్పుడు ఈ వీడియో ఎందుకు తీయలేదు? ఎందుకంటే ఆమె వెళ్ళలేదు కాబట్టి. అది ఫ్రెండ్స్ ఫేక్ వీడియోలు వీళ్ళవి, ఫేక్ కథలు, అంత ఫేక్ నాటకాలు అనమాట. నిన్నటిదాకా బారన్నగాడు పిచ్చెక్కిందని చెప్పేసి బారన్నగాడి పైన చేసిండు, ఇంకా బారన్నగాడు అయిపోయిండు. ఇప్పుడేమో లత పైకి చిన్న పాపకి బాగలేదు ఏడుస్తుంది అని చెప్పేసి ఒక పాప ఒక నైట్ మొత్తం ఆ పాలు తాగే పాప, చిన్న పిల్లలు వాళ్ళు వదిలేసి తల్లిని ఉంటారా? అసలు ఆమె వెళ్తుందా? ఎంతైనా ఒకటి ఆలోచించండి మీరైనా, ఎందుకంటే వెళ్ళలేదు, అక్కడ ఏం జరగలేదు, అసలు ఇదంతా ఫేక్ అనమాట. వాడు చేసే ఫేక్ వీడియోలు ఇంకా ఏమేమి చేస్తాడో, ఎన్ని అరాచకాలు చేస్తాడో వాడి వీడియోస్ చూడాలి ఫ్రెండ్స్. వాడు చేసేవన్నీ ఫేక్ వీడియోలు అని ఆల్మోస్ట్ అందరికీ అర్థమైపోయింది. ఇంకా వాడు మారడు, వాడు మారడు అనమాట. వాడు చేసే వీడియోలు మనం చూస్తున్నంతకాలం వాడైతే మారడు, వాడు ఇదే కంటిన్యూ చేసుకుంటూ పోతాడు. వాడింటి వాడింటి రామాయణం మొత్తం బయట పెడతాడు అనమాట. అక్కడ ఏం జరగకపోయినా జరిగినట్టు, లేకపోయినా ఉన్నట్టు, వాడి దగ్గర ప్రూఫ్స్ మాత్రం ఉండవు, జస్ట్ వీడియోస్ మాత్రమే ఉంటాయి అనమాట. అది నిజంగా కిట్టిగానికి లతకు గొడవ అయిందా అంటే గొడవ అయితే కాలేదు ఫ్రెండ్స్, హండ్రెడ్ పర్సెంట్ గొడవ అయితే జరగలేదు వాళ్ళ మధ్య. జస్ట్ వీడియోస్ కోసం వాళ్ళు ఆడుతున్న గేమ్ అంతే. గొడవ అయితే ఫస్ట్ అట్లా ఉండరు. గొడవ అయితే వీడియోస్ తీసి ప్రతి ఒక్కటి పెట్టాల్సినంత అవసరం లేదు. ఒకవేళ ఒకవేళ నిజంగా వాళ్ళ గొడవ అయితే మాత్రం ఆ గొడవని చూపించాల్సిన అవసరమే లేదు. ఫస్ట్ అక్కడ కెమెరా పెట్టి గొడవ పడ అసలు ఎట్లా గొడవలు ఎట్లా పడతారు, న్యాచురల్గా పడతారు. వాళ్ళు పడే గొడవలలో నిజంగా అది గేమ్, వాళ్ళు ఆడుతున్న యాక్టింగ్, వాళ్ళు చేస్తున్న యాక్టింగ్ అని క్లియర్ కట్గా అర్థమైపోతుంది. వాళ్ళు గొడవలు అయితే పడట్లేదు, జస్ట్ వీడియోస్ కోసం పడుతున్న పడుతున్నారు అంతే. అది జస్ట్ గేమ్ అనమాట, పార్ట్ ఆఫ్ యాక్టింగ్ అంటే అంతే. వాళ్ళు ఇంతకుముందు మంచిగా వాడు వంట వీడియోలు అవి ఇవి చేస్తున్నప్పుడు ఎంత మంచిగా వ్యూస్ వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు నిజంగా ఈ వ్యూస్ మొత్తం పోయినాయి వాడికి. ఇప్పుడు ఇట్లా ఫేక్ వీడియోలు చేయడం వల్లే దాదాపు వ్యూస్ అన్ని దొబ్బినాయి వాడికి. ఇంకా వాడికి ఏం చేయాలో అర్థం కావట్లేదు. పిల్లల పైన లత పైన బారనగాని పైన వీడియోస్ అయితే తీస్తున్నాడు. ఇంకా ఇంతే వాడి లైఫ్ అంతా ఇంతే, ఇంక ఇవే వీడియోస్ తీసుకుంటే ఇట్లనే బతుకుతాడు. కిట్టిగాడు అయితే ఇంకా మారడు మారడు మారడు. ఇంకా ఈ కంటెంట్ కోసం, వాడికి వ్యూస్ కోసం, డబ్బుల కోసం ఇంకా ఎంత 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 డ్రామాలైనా ప్లే చేస్తాడు అనమాట. అంతలా దిగజారిపోతుండు రోజు రోజుకి వాడు. కిట్టిగాడు లత అయితే కొట్టుకొని విడిపోయేంత ఛాన్స్ అయితే లేదు ఫ్రెండ్స్. వాళ్ళు చేసే ఫేక్ వీడియోలు జస్ట్ జనాలను మోసం చేస్తారు తప్ప వాళ్ళు విడిపోరు. అది వాళ్ళు చేసే వీడియోలు వాళ్ళ జనాలు ఇంకొకరిని మోసం చేసి ఇంకొకరు విడిపోయేటట్టు చేసే రకాలు తప్ప వాళ్ళు విడిపోయే రకాలు అయితే కాదు. వాళ్ళు వాళ్ళ మైండ్ సెట్ అంతే. వాడి కిట్టిగానికి తగ్గట్టు లత, లతకి తగ్గట్టు కిట్టిగాడు, ఇద్దరికిద్దరు తానా అంటే తందానా అన్నట్టు ఇద్దరికిద్దరు సరిపోయిండ్రు. వాళ్ళకి తోడు బారనగాడు అనమాట. అంతే. వాళ్ళు చే వాళ్ళు ఇంకా మారరు. వాళ్ళు ఇలాంటి వీడియోస్ తీసుకుంటూ ఇలాగే బ్రతుకుతారు, ఇలాగే ఉంటారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఆల్టర్నేటివ్ కంటెంట్ అనేది ఏది లేదనమాట. వాళ్ళ వీడియోస్ వాళ్ళవి, వాళ్ళ ఫేక్ వీడియోలు, వాళ్ళ డ్రామా వాళ్ళ డ్రామా ఇలాగే నచ్చుతుందని చెప్పేసి వాడు ఓపెన్గా చెప్పినప్పుడే ఆల్మోస్ట్ అర్థమైపోయింది వాడు చేసే ఫేక్ వీడియోలు అని చెప్పి. వాడంతటా వాడే వాడి నోటితో వాడే ఒప్పుకున్నాడు. ఇంక ఇంతకంటే ప్రూఫ్ ఇంకేం కావాలి ఫ్రెండ్స్ చెప్పండి? ఇంతకంటే ప్రూఫ్ ఇంకొకటి ఏమి ఉండదేమో నాకు తెలిసి. వాడు ఆల్రెడీ ఒప్పేసుకున్నాడు నేను చేసేది డ్రామా అని చెప్పి. ఇంకా వాడు ఆ డ్రామాను అలాగే కంటిన్యూ చేస్తాడు. దానికోసం ఇంకా ఏవైనా చేస్తాడు. వాడు పిల్లల్ని లాగుతాడు వీడియోలోకి, లతని లాగుతాడు, భరణగాని లాగుతాడు. ఇంకా అందరికి లాస్ట్కి వాడు వాడే వాడిపైన వాడు కూడా వీడియోస్ చేసుకుంటాడు. నాకే పిచ్చెక్కింది, నేను ఇప్పుడే మెంటల్ హాస్పిటల్కి వచ్చా, నేను ఇప్పుడే ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్కి వచ్చా, కోటగల ఆయుర్వేదిక్ హాస్పిటల్ వచ్చా, అప్పటికే తగ్గిపోయిందని చెప్పేసి మళ్ళీ రెండు రోజులకే తగ్గిపోయిందని చెప్పి వీడియోస్ చేస్తాడు. నిన్న దాకా ఏడుపు కొట్టు వీడియోలు చేసిండు. మళ్ళీ ఈరోజు అయితే నాకు లత ఇంటికి వచ్చేసిందని చెప్పి వీడియో అయితే తీసిండు. నిజంగా ఒక్క రోజులో కొట్లాడుకొని మళ్ళీ వచ్చేస్తారా? అసలు అది ఫేక్ ఫ్రెండ్స్, అక్కడ ఏం లేదు. మీరు మనం చూస్తున్నంతకాలం వాడు ఇట్లనే గేమ్స్ ఆడుతూ ఉంటాడు, ఇట్లనే యాక్టింగ్ వీడియోస్ చేస్తాడు తప్ప ఇంకొకటి అయితే లేదు వాడి దగ్గర. అది వాడి దగ్గర ఇంకేం ఆప్షన్ ఉంది ఫ్రెండ్స్? వాడు ఇంకేం పని చేయలేడు. ఇవే వీడియోస్ ఇవే కంటిన్యూ చేసుకుంటే ఇలాగే చేస్తాడనమాట. ఇప్పటికే ఇంకా దొబ్బిన వ్యూస్ అన్నీ ఇంకా వాడికి తగ్గడం తప్ప ఇంకా పెరగవు. ఆల్మోస్ట్ అందరికీ తెలిసిపోయింది వాడు చేసేవే దొంగ వీ దొంగ వీడియోలు అని చెప్పి. కానీ ఇంకా వాడికి ఇంకా సిగ్గుండాలి కొంచెమైనా, వాడికి సిగ్గు అనేది ఇంకా రాదు. అంతే, వాడు మారడు, వాడు ఇట్లే ఉంటాడు అంతే ఫ్రెండ్స్. వాడి గురించి చెప్పి చెప్పి మనకి బుర్రబద్దలు తప్ప మనకి ఏమంటారు, మనకన్నా ఇరిటేషన్ వస్తుందేమో తప్ప వాడు ఆ వీడియోస్ చేసుకుంటూ అలాగే కంటిన్యూ అయిపోతాడు తప్ప వాడైతే మారడు, మారే ఛాన్సే లేదు. అది నిజంగా జెన్యున్గా చేసే వాళ్ళు ఎంతమంది లేరు మంచిగా వాళ్ళ బ్లాగ్స్, వాళ్ళ ఫ్యామిలీ బ్లాగ్స్ చేసుకునే వాళ్ళు. వీడు ఎందుకు ఇట్లా ఫేక్ వీడియోస్ చేస్తున్నాడో నాకు అయితే అర్థమే కావట్లేదు. పోనీ ఇది యాక్టింగే, మేము చేసేది డ్రామా అని చెప్పేసి డైరెక్ట్ ఓపెన్గా అయినా ఒప్పుకోవట్లేదు వాడు. అంతే, ఇంకా వాడు మారడానికి క్లియర్ కట్గా అర్థమైపోయింది ఫ్రెండ్స్. వాడు ఇంకా ఎన్ని అరాచకాలు చేస్తాడో చూడాలి మరి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ బ్లాగ్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ని అయితే చూడండి. వ్యూస్ అనేవి ఎందుకు తగ్గిపోతున్నాయి ఫ్రెండ్స్, ప్లీజ్ మీరు ఇచ్చే సపోర్ట్, మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఇవాళ వీడియో. Bye bye.